మనం దేవుని గుడికి వెళ్ళినప్పుడు ఎంత హ్యాపీగా వెళ్ళాలంటే, మన ఇంటికి ఎమ్మెల్యే గారు వస్తే ఎంత ఆనందపడతామో, ఎంత ఆరాటపడతామో అంతే ఆరాటంగా దేవుని గుడికి వెళ్ళాలి. దేవునికి దండం పెట్టుకునేటప్పుడు కళ్ళు మూసుకుని మన ఎదురుగా 2 అడుగుల విగ్రహం ఉన్నా సరే మనం కళ్ళు మూసుకుని 30 అడుగుల విగ్రహాన్ని అంటే మనసులో 30 అడుగుల విగ్రహాన్ని ఊహించుకోవాలి. అప్పుడే మనము ఒక ఆనందకరమైన అనుభూతిని చెందుతాము. దేవునికి బొట్టు పెట్టుకునేటప్పుడు కుడి చేతి మధ్య వేలుతో తీసుకుని బొట్టు పెట్టుకుంటూ కళ్ళు మూసుకుని ఆ దేవుని విగ్రహమే మనకు బొట్టు పెట్టుతున్నట్టుగా మనసులో ఊహించుకుంటే ఆ అనుభూతి రోజంతా ఎవ్వరు పొందని అనుభూతిని మీరు పొందగలరు. ఇది ఒకసారి చేసి చూడండి, ఆ తర్వాత ఆ అనుభూతి మీకే అర్థమవుతుంది. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యోగా విత్ ఏడుకొండలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దేవుని గుడికి వెళ్ళినప్పుడు ఎంత హ్యాపీగా వెళ్ళాలంటే, మన ఇంటికి ఎమ్మెల్యే గారు వస్తే ఎంత ఆనందపడతామో, ఎంత ఆరాటపడతామో అంతే ఆరాటంగా దేవుని గుడికి వెళ్ళాలి. దేవునికి దండం పెట్టుకునేటప్పుడు కళ్ళు మూసుకుని మన ఎదురుగా 2 అడుగుల విగ్రహం ఉన్నా సరే మనం కళ్ళు మూసుకుని 30 అడుగుల విగ్రహాన్ని అంటే మనసులో 30 అడుగుల విగ్రహాన్ని ఊహించుకోవాలి. అప్పుడే మనము ఒక ఆనందకరమైన అనుభూతిని చెందుతాము. దేవునికి బొట్టు పెట్టుకునేటప్పుడు కుడి చేతి మధ్య వేలుతో తీసుకుని బొట్టు పెట్టుకుంటూ కళ్ళు మూసుకుని ఆ దేవుని విగ్రహమే మనకు బొట్టు పెట్టుతున్నట్టుగా మనసులో ఊహించుకుంటే ఆ అనుభూతి రోజంతా ఎవ్వరు పొందని అనుభూతిని మీరు పొందగలరు. ఇది ఒకసారి చేసి చూడండి, ఆ తర్వాత ఆ అనుభూతి మీకే అర్థమవుతుంది. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యోగా విత్ ఏడుకొండలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.